చేయండి. ఈరోజైతే మా టమాటా తోట అన్నమాట ఇది, మిద్దె తోటలో. సో ఇంత పెద్ద గ్రో బ్యాగ్లో టమాటాలు అన్నిటినీ పెట్టాం కదా, టమాటా మొలకల్ని. సో వీటికి ఇంకా హెల్తీగా ఉండాలని వానపాములను అయితే తెచ్చామన్నమాట. ఏంటంటే మట్టి గుల్లగా ఉందనుకోండి, ఈ వానపాములు తిరిగినంతసేపు అక్కడ మట్టి గుల్లగా ఉంటుంది, దానివల్ల మన క్రాప్ అనేది ఎక్కువగా వస్తుంది. సో వీటిని అయితే మేము ఒక టబ్లో వేసి పెంచుతున్నాము. జ్యోతి ఆర్గానిక్స్ నుండి ఒక పావు కేజీ పైననే తెచ్చాము, ఒక హండ్రెడ్ అలా. ఇంకా ఇప్పుడు పెరిగిపోయాయి అన్నమాట. కావాల్సిన అన్నీ ఇట్లా కొత్త చెట్లు పెట్టినప్పుడు తీసుకొని మిగిలిన టైంలో దాంట్లోనే ఉంచి దానికి కొంచెం కంపోస్ట్ యాడ్ చేస్తూ ఉన్నాము. సో అందులో ఉన్నవి ఈ వానపాములన్నీ చూడండి ఇలా ఉంటాయి. సో వీటిని ఇప్పుడు తీసుకొని ఈ గ్రో బ్యాగ్లో అయితే వదులుతాను. ఏవైతే మనం కొత్తగా చెట్లు పెట్టుకుంటామో, పండ్ల మొక్కలు కానీ ఇంకా ఇలాంటి కూరగాయలు కానీ పెట్టుకుంటే ఖచ్చితంగా వానపాముల్ని కొన్నిటిని వదలండి. ఇది పెద్ద గ్రో బ్యాగ్ కాబట్టి ఇప్పటికే మేము ఒక ఇరవై వదిలాము, మీరు ప్రీవియస్ వీడియోస్లో చూడండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఇంకా కొన్ని తెచ్చామన్నమాట. ఇది పెద్ద గ్రో బ్యాగ్ కదా, సో మనకు కొన్ని ఎక్కువే పడతాయి. వానపాము చూడండి, మీడియం సైజ్, టింగ్ టింగ్ అని వెళ్ళిపోతుంది. ఇవి ఏమీ ప్రమాదం అయితే కాదండి, పిల్లలు కూడా పట్టుకో ఉంటారు. సో దీన్ని తీసుకొని మనము ఇలా వదిలేద్దాం. అది ప్లేస్ చూసుకొని ఇంకా వెళ్ళిపోతూనే ఉంటుంది లోపలికి. ఇంకోటి ఏంటంటే జాగ్రత్త పడాల్సింది, వర్షం వచ్చినప్పుడు చూసుకుంటూ ఉండాలి మనం. కొంచెం వాటర్ ఎక్కువ అయిపోతే లెవెల్ బయటకు పడిపోవడం వాటర్తో పాటు అలా అవుతాయి అన్నమాట. సో అదొక్కటి గమనిస్తూ ఉండాలి. సో ఇవి నెమ్మదిగా వాటికి ఎక్కడ ప్లేస్ కంఫర్టబుల్ అనిపిస్తే అక్కడ లోపలికి వెళ్ళిపోతూనే ఉంటాయి. వర్షం ఒక్కటి గమనించుకున్నట్టయితే మనకు ఇంకా ప్రాబ్లమే ఉండదు. ఇవి ఇంకా లోపల కంప్లీట్గా తిరుగుతూ ఉండి మట్టిని ఎప్పుడు గుల్లగా ఉంచుతాయి. దానివల్ల మనకు క్రాప్ అనేది ఎక్కువగా వస్తుంది. ఈ టమాటా చెట్లు వచ్చేసి థర్టీ టు ఫార్టీ డేస్లో మనకు పెద్దగా అయిపోయి పువ్వులు కూడా స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. సో నేను ఇంతకుముందు రెగ్యులర్గా పెంచినప్పుడు అంతా అలానే ఉండేది. ఇంకా ఈ కొత్తగా పెట్టిన మొక్కలు ఇవి ఆల్రెడీ చిన్న చిన్న మొలకలే తెచ్చి పెట్టాము. ఈ రెండు మొక్కలు అయితే మనం ఇంట్లోనే పెంచామన్నమాట. సో పెద్దగా ఉన్నాయి చూడండి. ఇంకా కూడా విత్తనాలు వేసాను. ఇది ఆల్రెడీ సగం వెళ్ళిపోయింది, ఒకటైతే కంప్లీట్గా వెళ్ళిపోయింది. ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇదే ఇది ఇప్పుడే వెళ్ళిపోతుంది.
వానపాము. సో ఈ మొక్కలు ఎన్ని డేస్లో పెరుగుతాయి ఏంటి అనేది ప్రతి ఒక్కటి అప్డేట్ అయితే మన ఛానల్లో రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. సో వీడియో చూసే అందరూ ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకుంటే మేము పెట్టిన ఇంట్రెస్టింగ్ లైవ్స్ కానివ్వండి, ఇంకా నెక్స్ట్ వీడియోస్, షార్ట్స్ అన్నీ మొక్కల గురించి ప్రతి ఒక్కటి కూడా ఇంట్రెస్ట్గా వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి మన ఛానల్స్లో. సో ఇలా అయితే పెట్టామండి. నెక్స్ట్ ఇలాంటి గ్రో బ్యాగే ఇవాళ ఇంకోటి తయారు చేస్తున్నాం. ఈ స్టాండ్ అంతా ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇదైతే టమాటాలకు వేసాను కదా. నెక్స్ట్ వచ్చేసి వంకాయలకి, మిర్చికి తయారు చేసుకోవాలన్నమాట. మేము ఇంత గ్రో బ్యాగ్స్ ఎందుకు తీసుకుంటామంటే ప్రత్యేకంగా ఒక కారణం ఉంది. మాకు ఇంత పెద్దది తీసుకోవడం వల్ల ఒక కింద ప్లేస్లో చేసినట్టు, అలానే ఒక పొలంలో చేసినట్టు ఉండి వీటికి వేర్లకు కూడా ఫ్రీ స్పేస్ ఉంటుంది. అదే ఒక టబ్లో అనుకోండి ఇలా, సో వాటికి ఇరకటంగా ఉండి మనకు కొంచెం కొంచెంగానే పెరగడం అలా ఉంటుంది. అలా కాకుండా పెద్ద గ్రో బ్యాగ్ అయితే వాటికి స్పేస్ వేర్లు వెళ్ళడానికి ఉంటుంది, మనకు మంచి క్రాప్ వస్తుందన్నమాట. ఇట్లాంటి ఐడియాస్ అయితే మన ఛానల్లో పెడుతూ ఉంటాము. మేము ఈ టూ థౌజండ్ థర్టీన్ నుండి ఈ మొక్కలు పెంచడంలో ఉన్నామన్నమాట. చాలా అనుభవాలు అయినాయి. ఫస్ట్ మేము గార్డెనింగ్ స్టార్ట్ చేసినప్పుడు అయితే ఓ ఒక కాయ, రెండు కాయలు అవే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. బట్ ఇప్పుడు ఏమేంటంటే మన ఇంటికి కావాల్సినవన్నీ మనమే పండించుకోవాలి. సో దాని ప్రకారమే మేము ఆర్గనైజ్ చేస్తూ మన మన ఇల్లు కూడా పాడవకూడదు, తక్కువ ప్లేస్లోనే నీట్గా స్టాండ్స్తో ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి. ఇది మిద్దె తోటలో పెంచుతున్నాం కాబట్టి మనకి స్లాబ్కి కూడా ప్రాబ్లం రాకూడదు. సో మనం ఎవ్రీడే నీట్గా క్లీన్ చేసుకునే విధంగా ఉండాలి, మనకి ఎక్కువ క్రాప్ రావాలి. ఇలా అన్ని విధాలుగా ఆలోచించి పెద్ద పెద్ద గ్రో బ్యాగ్స్ నీట్గా ఆర్గనైజ్ చేస్తున్నాం. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే మన ఛానల్లో రెగ్యులర్గా వస్తూ ఉంటాయి, అస్సలు మిస్ కాకండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. ఓకేనా friends, thank you so much for.